చూసుకోవచ్చండి. మనకైతే అన్న అయితే హైదరాబాద్ నుండి వచ్చారు. మనకి ఈ గేదెలన్నీ అన్నే తీసుకున్నారు. మీకు చూసుకోవచ్చు సైజులు కానీ క్వాలిటీ కానీ మొత్తం అయితే పది గేదెలు అయితే తీసుకున్నారు అన్న. ఒకసారి అన్నగారితో కూడా మాట్లాడదాం. మంచి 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 క్వాలిటీ గేదెలు అయితే తీసుకున్నారండి. మీకు ఒకసారి గేదెలు కూడా చూపెడతాను, మీకు క్వాలిటీ ఎలా ఉందో ఇప్పుడు చూసుకోవచ్చు. ఈ గేదెలు అయితే అన్నయ్య తీసుకున్నారు. ఒకసారి అన్నతో మాట్లాడదాం. అన్న ఎక్కడి నుండి వచ్చారన్న?
హైదరాబాద్.
హైదరాబాద్. ఇది మీకు గేదెల సెలక్షన్ ఎలా ఉంది? మీకు
మేము నచ్చినవి తీసుకున్నాం, నచ్చినవి ఇప్పించారు.
తిప్పడం ఎలా ఉంది?
బాగుంది,
మొత్తం ఎన్ని కిలోమీటర్లు తిరుగుంటాం మనం?
తిరుగుంటాం బాగానే.
బాగానే తిరుగుంటాం. మనకి ఏమంటారు, ఏమన్నా ఫోర్స్ కానీ ఏమన్నా చేసామా? మీకు నచ్చిన గేదె తీసుకున్నారా లేకపోతే
మీరు నచ్చినవి తీసుకోండి, లేకుంటే వేరే వేరే దానికి పోదామని తీసుకోవాలి.
వేరే కాడికి దిగబోదని తీసుకుపోయాం? అంటే మేము కూడా సలహాలు ఇచ్చామా గేదె తీసుకోండి మంచిదైతే.
మంచిగా ఉంటే తీసుకోండి, లేకుంటే వద్దని వద్దని చెప్పేసి.
అది అది మొత్తం మీరు ఫుల్లీ సాటిస్ఫై అయ్యారా?
సాటిస్ఫాక్షన్ మంచిగా ఉన్నాయి. మళ్ళీ
మన దగ్గరికి ఇంక వేరే వాళ్ళ కస్టమర్లు రికమెండ్ చేయవచ్చా మీరు తీసుకోవడానికి?
చేయొచ్చు చేయొచ్చు. నేను మళ్ళీ కూడా వస్తా, మళ్ళీ మూడు నాలుగు నెలలు నాలుగు నెలల తర్వాత మళ్ళీ.
మీకు ఉండడానికి తినడానికి ఏమైనా ప్రాబ్లం ఉందా?
సూపర్ ఉంది ఏసీలా మంచిగా
పడుకోవడానికి కానీ మంచిగా ఏసీలో మీరు ఫుల్లీ సాటిస్ఫై అయ్యారు.
మంచి బాగు.
ఎక్కడ నుండి అన్న మీది డైరీ ఫామ్ ఎక్కడ?
చేవెళ్ళ మండల ఆలూరు.
చేవెళ్ళ మండలం ఆలూరు. మనకు చూసుకోవచ్చా అండి అన్న ఒక రివ్యూ రివ్యూ అని చెప్పవచ్చు ఇది. అన్న అయితే ఫుల్లీ సాటిస్ఫై అయ్యారు ఈ గేదెలతో. మనకి చాలా మంచి మంచి గేదెలు అండి. చూసుకోవచ్చు, మీకు దీని షేప్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు ఎలా ఉందో. ఫుల్ సైజు గేదె. ఇటువంటి క్వాలిటీ గేదెలు కావాలన్నా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లే మీకు అన్నయ్య తీసుకున్న గేదెలు అయితే చూపెడతాను.
లేవనీకి వస్తలేదు అది.
చూసుకోవచ్చు అండి. ఇదైతే ఇరవై లీటర్ల గేదె. ఇటువంటి క్వాలిటీ అనిమల్స్ కావాలన్నా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది. జై హింద్.